ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున సోమవారం జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు postal ballot పోలింగ్ ముగిసింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది ముందస్తుగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగు పాయింట్ మూడు లక్షల మంది postal ballot, home voting, essential service కేటగిరీలో ముందస్తుగా ఓటేశారని ఏపీ ఎన్నికల సంఘం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ముందస్తు ఓటింగ్ మూడు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువగా నమోదైందని పేర్కొంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా one TV news correspondent Deva అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, ఆంధ్రప్రదేశ్లో postal ballot voting ప్రక్రియ ముగిసింది. ఇక ఏప్రిల్ తొమ్మిదవ తేదీతో postal ballot పోలింగ్ ముగియగా ఈసారి భారీ ఎత్తున ఓటింగ్ జరిగింది. ఇక ఎంతమంది ఉద్యోగులు postal ballot సౌకర్యాన్ని వినియోగించుకున్నారనే దానిపై ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కీలక వివరాలు వెల్లడించారు. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పార్లమెంటు స్థానాలకు సంబంధించి నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు మంది ఉద్యోగులు postal ballot voting వినియోగించుకున్నట్లు తెలిపారు. ఇక అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది పోస్టల్ ఓట్లు నమోదైనట్లు చెప్పారు. ఇక మే నాలుగు నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఆరు రోజులు postal ballot ఓటింగ్కు అవకాశం ఇచ్చినట్లు ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. ఇక ఆఖరి రోజు పార్లమెంట్ నియోజకవర్గాలకు పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు postal ballot ఓట్లు, అసెంబ్లీ నియోజకవర్గాలకు పదకొండు వేల మూడు వందల డెబ్బై పోస్టల్ ఓట్లు పోలైనట్లు ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఇక postal ballot పోలింగ్కి సంబంధించి నెల్లూరు పార్లమెంట్ పరిధిలో అత్యధికంగా ఇరవై రెండు వేల ఆరు వందల యాభై పోస్టల్ ఓట్లు నమోదయ్యాయని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇక అత్యల్పంగా అమలాపురం పార్లమెంట్ పరిధిలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు ఓట్లు పోలయ్యాయని చెప్పారు. ఇక పోలైన ఓట్లను స్ట్రాంగ్ రూమ్లోకి తరలిస్తున్నట్లు కూడా ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. కవిత, కెమెరామెన్ సీన్తో దేవా, వన్ టీవీ న్యూస్.